ఈరోజు Dharma News మరి ఈ ఇంటర్వ్యూ కేవలం హిందువుల కోసం, ముస్లింల కోసం, క్రిస్టియానిటీ కోసం, సిక్కుల కోసం, అందరూ సమానమే మాకు. కానీ మేము హిందువులుగా సనాతన ధర్మాన్ని కాపాడటం కోసం మా పవన్ కళ్యాణ్ గారు మరి సనాతన ధర్మం పరిరక్షించాలని ఒక బోర్డు ఏర్పాటు చేయాలని ఆయన మాట్లాడటం, ఆయన మాట్లాడే మాటల్లో మీరు ఖచ్చితంగా వినవలసిన విషయాలు ఏమిటంటే, ఆయన క్రిస్టియన్ హాల్లోకి వెళ్ళేటప్పటికీ అక్కడ క్రిస్టియన్స్ లాగా ఆయన ప్రార్థనలు చేస్తారు ఆయన. అలాగే ముస్లింల దగ్గరికి వెళ్ళేటప్పటికీ నమాజ్ చేస్తారు ఆయన. అలాగే సిక్కులుగా సిక్కులకి గౌరవిస్తారు. మొత్తం అన్ని మతాలని గౌరవించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అయితే ఈ రోజున మా హిందువుల గుడుల మీద దాడులు జరుగుతూ మీ అందరికీ తెలుసు. అసలు హిందువుల గుడుల మీదే పడవలసిన అవసరం ఏంటి? ఇవాళ హిందువులు భారతదేశంలో అతి సంపాదన కలిగిన పెద్ద తిరుమలలో మరి గత ప్రభుత్వం మా హిందూ దేవాలయం నుంచి డబ్బులు తీసుకొచ్చి మరి వేరే మతస్థులకి ఐదేసి వేల రూపాయలు వేయవలసిన అవసరం ఏంటని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు మీ హిం మా హిందూ దేవాలయం నుంచి మీరు పట్టుకెళ్ళవలసిన అవసరం ఏంటని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు మాట్లాడతారు, నాలుగు గోడల మధ్యన నేను బైబిల్ చదువుతాను, బయటకు వచ్చేటప్పటికి నేను అందరినీ ప్రేమిస్తానండి. మీకన్నా ఎక్కువగా ప్రేమిస్తాడు పవన్ కళ్యాణ్ గారు. మీరు ఫోర్ ట్వంటీ, మీ మీద ఎన్నో కేసులు ఉన్నాయి, మీరు మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, దోచుకున్నారు. ఒక పక్కన గంజాయి మాఫియా, లిక్కర్ మాఫియా, ఆఖరికి గంధం చెట్లు కూడా మీరు కొట్టించి అవి రవాణా చేసి కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు జగన్ రెడ్డి గారు. మీరు జగన్ రెడ్డి కూడా కాదు, మీరు ఒక పంది మాంసం అమ్ముకునే, మీ తాతగారు పంది మాంసం అమ్ముకుని బ్రిటిష్ వారికి, మీరు పంది మాంసం అమ్ముకునే జాతి తప్ప మీరు రెడ్లు కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రకాష్ రాజ్ గారు, సినిమా యాక్టర్ ప్రకాష్ రాజ్ గారు, మీరు పవన్ కళ్యాణ్ గారి మీద ట్వీట్లు చేస్తున్నారు, మీరు వ్యంగ్యంగా ట్వీట్ చేస్తున్నారు, ఆస్కింగ్ అంటున్నారు. మేం చెప్తున్నాం, మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే అర్హత మీకు ఉందా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఆయన ఒక గొప్ప దానకర్ణుడు. ఏనాడైనా మీరు ఒక రూపాయి దానం చేసింది ఏమైనా ఉందా? మీరు లేదు.
మీరు ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి ట్వీట్లు చేస్తే మీకు ఏదో లేని పేరు వస్తుందని అనుకుంటున్నారేమో. భారతదేశంలో హిందువులందరూ మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలో ఉందని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ప్రకాష్ రాజ్ గారు, ఇప్పటికైనా మానుకోండి మీరు. మీ మీద ఒక గౌరవం ఉంది మంచి నటుడిగా. మీరు ఇటువంటి వెధవేషాలు వేస్తే తాట తీస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే చాలామంది ఫేస్బుక్లో, ట్విట్టర్లో, అలాగే అనేక రకాల మీడియా మాధ్యమంలో పవన్ కళ్యాణ్ విమర్శించే ప్రతి వ్యక్తులకి, అలాగే కొంతమంది వేసులు కూడా మాట్లాడుతున్నారు, వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వ పరంగా మీ మీద కేసులు పెట్టి మిమ్మల్ని జైలుకు పంపించే పరిస్థితులు మీరు తెచ్చుకోకండి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఏ ఆషామాషిగా ఉందా పవన్ కళ్యాణ్ గారిని అంటూ అంటే ఏమనుకుంటున్నారు అసలు మీరు? అలాగే మాజీ మంత్రి రోజా గారు, ఆవిడ కూడా మాట్లాడుతుంది, అసలు అసెంబ్లీ గేట్ తాకనవనని అన్నావు, ఏమైంది ఇవాళ? అసెంబ్లీలోకి నిన్ను అడుగు పెట్టనివ్వకుండా చేసాం మేము. ఇవాళ మీకు పదకొండు సీట్లు వచ్చినాయి. ఇవాళ వెంకన్న బాబు గుడిలో మీరు చేసిన మోసాలు, టిక్కెట్లు అమ్ముకోవటాలు, ఇవన్నీ కూడా భగవంతుడి పైనుండి చూస్తున్నాడు. ఖచ్చితంగా నెక్స్ట్ మీ జగన్కి ఒక్క సీటు కూడా రాదనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశంలో హిందువులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి వెంట నడవాలని మేము పిలుపునిస్తున్నాం. ఆయనకి మేము మద్దతుగా అందరూ కూడా, ఆయన కాదు ప్రాణత్యాగం, ఆయన కోసం మేము ప్రాణత్యాగం చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. నా పేరు దివి సత్యన్, జనసేన పార్టీ అధికార ప్రతినిధి. జై హింద్.